నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఏరియా పేర్ల బదులు మేము సంఖ్యలను అంకెలను తీసుకుని వస్తామని చెప్పి కువైట్ అధికారులు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా దీనిపైన కువైట్లోని నగరాలు, శివారు ప్రాంతాలు, ఇతర ప్రాంతాలు, రోడ్లు, వీధులు మరియు అలాగే పేర్లకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు నాటి మంత్రివర్గ తీర్మానం నెంబర్ ఐదు వందల ఏడులోని నిబంధనలను సవరిస్తూ మున్సిపల్ వ్యవహారాల సహాయ మంత్రి మరియు గృహ నిర్మాణ శాఖ సహాయ మంత్రి అబ్దుల్ లతీఫ్ ఆల్ మిషారీ గారు ఒక నిర్ణయాన్ని జారీ చేశారు. కువైట్లోని నగరాలు, శివారు ప్రాంతాలు మరియు ప్రాంతాలకు వ్యక్తుల పేర్లు పెట్టలేమని చెప్పేసి కువైట్ రాజు లేదా కువైట్ యువరాజు పదవిని నిర్వహించిన వారి పేర్లను మాత్రమే పెడతామని చెప్పి ఈ నిర్ణయం స్పష్టం చేయడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఎవరైతే ఇతర దేశాధినేతలు, అలాగే కువైట్ రాజుగారు కానీ, కువైట్ యువరాజు గారు కానీ, కువైట్ దేశాధినేతలు, ఇతర దేశాలకు సంబంధించిన దేశాధినేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు మాత్రమే పెడతామని చెప్పేసి, అలాగే కొన్ని పేర్లు ఏవైతే ఉన్నాయో కువైట్లోని కొన్ని పేర్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పేర్లను తీసేసి వాటి స్థానంలో అంకెలను తీసుకువస్తామని చెప్పి గతంలో కువైట్ ప్రభుత్వం ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. రాబోయే రోజుల్లో దీని గురించి మరిన్ని అప్డేట్స్ అయితే రానున్నాయి. పూర్తిగా ఎటువంటి పేర్లను మారుస్తారు, ఏ ఏ ఏరియాల పేర్లను మారుస్తారన్న విషయం తెలియాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.